Welcome to MG9 News. Emmiganur నియోజకవర్గ ముస్లిం సోదరులకు మిలాద్ ఉన్ నబీ శుభాకాంక్షలు. MLA doctor BV Jayanageswar Reddy. Milad ఉన్ నబీ పండుగ సందర్భంగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోని ముస్లిం సోదర సోదరిమణులు మిలాద్ ఉన్ నబీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇస్లాం మతంలో ఈద్ మిలాది ఉన్ నబీ పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇస్లాం మతాన్ని స్థాపించిన చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజునే ఈద్ మిలాద్ ఉన్ నబీగా జరుపుకుంటారు. విశ్వ ప్రవక్త తాను స్వతహాగా ఏది తెలియజేసిన వారు కాదని, ఆ అల్లాహ్ ద్వారా ఏది వినేవారో ప్రజలకు అదే తెలిపేవారని దివ్య ఖురాన్లో పేర్కొనబడిందన్నారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చూపిన బాటలో ప్రతి ఒక్కరూ నడిచి ఆయన వారసులుగా జీవితాన్ని గడపాలని సూచిస్తూ మరొకసారి ముస్లిం సోదర సోదరీమణులకు మిలాద్ ఉన్ నబీ పండుగ శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ఈ పండగ అంటే అందరికీ కులమత భేదాలు లేకుండా చేసుకునే పండగని అన్నారు. MG9 న్యూస్తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష్ ఆచారి.
ముఖ్యంగా ఈరోజు మహమ్మద్ ప్రవక్త ఏదైతే వారి జననం మరియు వారు అంతర్లీనం అవ్వడం ఈ పవిత్రమైన రోజే జరిగింది. వారి యొక్క సందేశాన్ని ఏదైతే రాష్ట్ర ప్రజలకు, అదే రకంగా మా ఎమ్మిగనూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా వారి బాటలో నడిచే విధంగా మహమ్మద్ ప్రవక్త ఎవరైతే పెద్దలు ఉన్నారో వారు చూపించినటువంటి మార్గాన్ని అందరూ అనుసరించే విధంగా ఎప్పుడు కూడా మత సామరస్యానికి ఎమ్మిగనూరు నియోజకవర్గం చాలా గొప్ప స్థానంగా ఉంది. హిందువులు కానీ, ముస్లింలు కానీ, అన్ని కులస్తులు, అన్ని మతస్థులు, క్రైస్తవులు కానీ ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా కలిసిమెలిసి జరుపుకునేటువంటి మంచి ఆనవాయితీ ఉన్నటువంటి మా నియోజకవర్గంలో ఈరోజు మిలాదున్ నబీని మైనారిటీ సోదరుల మధ్యలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
माया नहीं करता. हाँ, जरा रुसना बा जरा. అందరా. जरा ठहरो, जरा रुको.
నేను డైట్లో ఉంటా, స్వీట్ అసలు తినను నేను.
ముందర.
ఓకే.